అమెరికా డబ్బు గల దేశం అయింది మందు సామాను అమ్మి, యుద్ధానికి సంబంధించిన సామాను అమ్మి. సౌదీ అరేబియా డబ్బు గల దేశం అయింది పెట్రోల్ డీజిల్ అమ్మి. ఇక్కడ బ్రిటన్ సంబంధించిన చిన్న ఐలాండ్ యాంగ్విలా ఏకదం ఫ్రీగా డబ్బు గల దేశం అయిపోయింది. ఫ్రీగా డబ్బు గల దేశం అయిపోయింది అనమాట. ఆలకిస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఇక్కడ ప్రతి దేశానికి ఒక డొమైన్ నేమ్ ఉంటుంది. అదే google.in అని మన ఇండియాకి అయితే ఉంటుంది. ప్రతి దేశానికి కూడా లాస్ట్ లో .in అని ఒకటి ఉంటుంది. IN అంటే ఇన్ అని కొడితే మన ఇండియాకి ఎవరైనా సరే వెబ్సైట్ లో google.in అని కొడితే, IN అని కొడితే మన దేశానికి కొంచెం డబ్బులు అనేవి వస్తాయి అనమాట. అదే విధంగా ఈ యాంగిలా అనే దేశానికి AI అని లాస్ట్ లో .ai అని వస్తుంది అనమాట. అయితే ఇది 1995 నుంచి కూడా ఈ దేశానికి AI అనే లాస్ట్ ని .ai అనే ఉంది. అయితే ఇప్పుడు AI generation ఎక్కువగా బాగా ఎక్కువ అవడంతో ప్రతి ఒక్కరు కూడా గూగుల్లో లాస్ట్ ని గూగుల్లో google.ai అని ఎక్కువ మెన్షన్ చేయడం జరిగింది. ఈ దేశానికి ఒక్క సంవత్సరానికి 30 నుంచి 40 మిలియన్ డాలర్లు అయితే ఆదాయం వస్తుందంటే నమ్ముతారా? నిజంగా జీడిపిలో 23% ఈ .ai కొట్టడం వల్ల వీళ్ళకి రెవెన్యూ ఎక్కువగా వస్తుందంట. మీరేమనుకున్నారో కామెంట్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.